Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీకు నీట్గా వీడియోస్, ఫొటోస్, షోరూమ్ ట్రాక్ మొత్తం అయితే పంపిస్తాను. మీకు ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను జరిగిందండి. మారుతి Suzuki Swift Dzire L D I variant అండి. రెండు వేల పదహైదు జూన్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనుక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyres అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చిన్న చిన్న స్క్రాచెస్ పడిన వెహికల్ చిన్న చిన్న స్క్రాచెస్ పడడం వల్ల వెహికల్ చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయండి. అది తప్పనించి వెహికల్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే ఆగే బంద్ కర్నా ఆగే. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అప్రాన్ అండి. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోవచ్చండి. బానెట్ పట్టి ఒరిజినల్గా అయితే ఉంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. టైమింగ్ చైన్ చూసుకునే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుంది. టైమింగ్ చైన్ అయితే చేంజ్ అయితే కాలేదండి వెహికల్కి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. Original vehicle. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే seventy to eighty percent tyre position అయితే ఉంది వెహికల్ది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. చూసుకోవచ్చండి. రెండు పవర్ విండోస్ అయితే వస్తాయి. కానీ బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా రెండు పవర్ విండోస్ అయితే వేయించుకోవడం జరిగింది వాళ్ళు.
రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై తొమ్మిది వేల ఆరు వందలు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ లేదండి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చండి. సర్వీస్ ఎప్పుడు చేపించుకున్నారు ఏంటంటే రెండు వేల పంతొమ్మిది వరకు నలభై రెండు వేలు తిరిగిందండి. నెక్స్ట్ సర్వీస్ రెండు వేల ఇరవైలో చేపించాల్సింది కానీ చేపించలేదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి యాభై తొమ్మిది వేలు రీడింగ్ అయితే తిరిగిందండి. బండి వెహికల్ తిరగలేదు, అందుకని వాళ్ళు కూడా సర్వీస్ షోరూమ్లో అయితే చేపించుకోలేదండి వెహికల్. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా seventy to eighty percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ లుక్ కూడా. ఇక్కడ డిక్కీ మీద చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది. మీకు లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుందండి. ఇరవై నాలుగు ఇరవై రెండు ఇరవై నాలుగు మైలేజ్ అయితే వస్తుంది వెహికల్. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మొబైల్ ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి Suzuki Swift Dzire L D I అండి. ఎల్డీఐని పూర్తిగా వీడియోలో అయితే కన్వర్ట్ చేసినారు. వెహికల్కి ముందర ఫాగ్ ల్యాంప్స్ అయితే వేయించినారు, నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వేయించినారు వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. రెండు వేల పదహైదు model Maruti Maruti Swift Dzire L D I variant first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. బానెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.